కొద్దో గొప్ప ఆర్థిక స్థిరత్వం ఉన్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలు, పట్టణాలలో కొంచెం చైతన్యం ఉన్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళ ప్రతిభని గుర్తించి సరైన శిక్షణ తీసుకొని వాళ్ళు వాళ్ళు అనుకున్న రంగంలో ముందడుగు వేయగలుగుతున్నారు. కానీ గ్రామీణ క్షేత్రాల్లో పర్టికులర్గా ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో జల్లెడబట్టి వేరు చేసినట్టుగా బీద పిల్లలు బీద పిల్లలు కూడా అతి బీద పిల్లలు ఎక్కడ చదువుతున్నారు అంటే ప్రభుత్వ పాఠశాలల్లో. అటువంటి పిల్లల లోపల ఇందాక చెప్పినట్టు నిగూఢమైనటువంటి ప్రతిభ చాలా ఉంది అనేక రకాలలో. సో అన్ని విషయాలలో వారికి ప్రోత్సాహం లేదు. ఆ వ్యవస్థలో లోపాల కారణంగా ఈ ప్రతిభావంతుడు ప్రతిభ కోల్పోతున్నాడు. సో వారికి మనం అండగా ఉండాలనే ఒక ప్రయత్నమే జ్ఞాన సరస్వతి ఫౌండేషన్ ప్రారంభించింది. కొద్దో గొప్ప మనం వంద మందికి సహాయం చేయలేకపోవచ్చు, అవసరమైన వారికి సరైన సమయంలో ఒక్కరికన్నా చేయాలని ఒక సదాశయ స్ఫూర్తితోటి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.